అండి అందరికి.
Welcome to
Welcome to my YouTube channel Fun and Family. ఈ రోజు అయితే మేము గారె అప్పాలు చేయబోతున్నాం.
ఎలా చేస్తారు గారపాలు?
నీ ఒక్కనే.
ఏం పిండితోటి?
బియ్యం పిండి.
గ్యార పిండితోటి చేస్తారట గారప్పాలు.
బియ్యం పిండి.
బియ్య పిండితోటి. ఎన్ని రకాల పిండిలు ఉంటాయి చాని?
1, 2, 3.
కాదు, బియ్య పిండి ఇంకేం రకమైన పిండిలు ఉంటాయి అంటున్నా.
మైదా పిండి, చపాతీ పిండి.
చపాతీ పిండి ఏమంటారు చపాతీ పిండిని?
గోధుమ పిండి.
ఇంకా?
ఇదొకటి.
<laughs> బియ్య పిండి, గోధుమ పిండి, మైదా పిండి, శనగపిండి, ఇంకేం పిండిలు ఉంటాయి? నాకు కూడా కొన్ని పిండిలు తెలుసు. సరే, ఈ రోజు అయితే మనం గారపాలు చేయబోతున్నాము. పండుగలు అంటే మనకు గుర్తొచ్చేది సెలబ్రేషన్
అండ్ సెలబ్రేషన్.
<laughs> ఫస్ట్ అప్పాలే గుర్తొస్తాయి నీకు కదా?
నాకు అప్పాలు ఇష్టం అండి ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే.
ఎందుకు ఇష్టం ఉండే ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను టేస్టీగా చేసి నీకు ఇస్తాను, నువ్వు చెప్పాలి టేస్ట్ ఎలా ఉందనేది, ఓకేనా? నచ్చినాయా లేదా కూడా మన ఫ్రెండ్స్కి అయితే చెప్పాలి.
నాకు స్వీట్స్ కోవా ఇష్టం, పాలకోవా.
ఓకే, అది కూడా ఎప్పుడైనా చేద్దాము మన వీడియోస్ లో, ఓకేనా? ఇప్పుడైతే మనము సరే తెమ్మను. ఇంకేమైనా చెప్పాలనుకుంటానా మన ప్రేక్షకులకి నీ గురించి, అంటే నీ లైఫ్ స్టైల్ గురించి?
<laughs>
ఇప్పుడు వీడియో ఏంటిది చైని?
మమ్మీ, మమ్మీ, నాకు ఎక్కువ ఆరెంజ్ లడ్డూను వైట్ లడ్డు రెండు ఇష్టం.
సరే, ఆరెంజ్ లడ్డు, వైట్ లడ్డు రెండు కూడా మన వీడియోస్ లో అయితే చేద్దాము, ఓకేనా? అయితే మనం గారెలు చేసుకుంటున్నాము ఈ రోజు. గారెల కోసము ఏమేమి వేస్తారు గారెలలో తెలుసా నీకు? ఇంతకీ అమ్మమ్మ చేసేటప్పుడు చూసేది కదా నువ్వు.
కారం, ఉప్పు, ధనియాలు, ఛీ,
ధనియాల,
ధనియాల పొడి.
కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యారు, వెల్లుల్లి జీలకర్ర దంచి వేస్తారు. సరే, నువ్వు ఫ్యూచర్ లో మంచిగా నేర్చుకుందువు గానీ, ఓకేనా? ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా అప్పాల ప్రాసెస్ ని మొదలెడదాం. పదండి పదండి, let's go.
Let's go,
నేను మా ఇంట్లో పండుగలప్పుడే కాకుండా మధ్య మధ్యలో కూడా అప్పాలు చేస్తూ ఉంటాను కాబట్టి కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను. ముప్పావు కేజీ బియ్యపిండి తీసుకున్నాను. అందులో సరిపడా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ మొత్తం పిండికి కలిసే విధంగా కలుపుకోవాలి ఫస్ట్. అమ్మ వాళ్ళైతే ఎక్కువ మొత్తంలో అప్పాలు చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు బ్రేక్ఫాస్ట్లు స్నాక్స్లు ఏం చేసుకోరు అన్నట్టు. ఎప్పుడన్నా వీలైతే సర్వపిండి, చపాతీ అలాంటివి చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇంకా అప్పాలు ఎక్కువ మొత్తంలో వేసుకుంటే అట్లా బ్రేక్ఫాస్ట్ లాగా తినచ్చు కదా అనేసి, వాళ్ళకి టైం కూడా ఉండదు కదా. సో మనకి టైం ఉంటుంది కాబట్టి ఇలా అప్పుడప్పుడు వేడివేడిగా చేసుకొని తింటూ ఉంటాం అనమాట. ఇందాక నేనైతే ఒక 3-4 స్పూన్లు వేడి నూనె యాడ్ చేశాను, పిండికి మొత్తం పట్టించాను. ఇప్పుడు సాజీరా యాడ్ చేస్తున్నాను. సాజీరా ఎక్కువగా నేనే యాడ్ చేస్తూ ఉంటాను, మా ఫ్యామిలీలో ఎవరు యాడ్ చేయరు సాజీరా. టేస్ట్ మంచిగా అనిపిస్తుంది, మీరు కూడా ఈసారి ట్రై చేయండి. నాకేంటంటే ఎప్పుడూ ఒకేలా చేయబుద్ధి కాదు, తినబుద్ధి కాదు అనమాట. అందుకని డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. మనకు శక్తి ఉన్నప్పుడే చేసుకొని తినగలుగుతాం కదా. మనకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకొని పేస్ట్ చేసుకొని తీసుకుంటున్నాను. కొంచెం బరుకుగానే పేస్ట్ చేసుకోవాలి.
ఇందులో నేను కారం ఏం వాడట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి వేస్తున్నాను. జీలకర్ర వెల్లుల్లి తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 వెల్లుల్లిపాయలు తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. అది కూడా బరకగానే పేస్ట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఎంత ఎక్కువ జీలకర్ర ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. మీకు ఇవన్నీ ఐటమ్స్ మా దగ్గర లేవు అని అనుకున్నప్పుడు పిండి తీసుకొని అందులో ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా అప్పాలు చేసుకోవచ్చు. కొంచెం ఫ్లేవర్ కోసం న్యాచురల్గా దొరికే కరివేపాకును వాడుకోవచ్చు. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అలానే చేస్తుంది అనమాట. ఒకసారి మేము హాస్టల్లో ఉన్నప్పుడు తెచ్చింది, సూపర్ టేస్ట్ ఉన్నాయి అవి. ఇప్పుడైతే నేను నువ్వులు యాడ్ చేసుకుంటున్నాను, పల్లీలు యాడ్ చేస్తున్నాను. పల్లీలు వేయించి పొట్టు తీసి పలుకులుగా చేసుకుంటాం కదా, అవైతే యాడ్ చేస్తున్నాను. పాతకాలంలో పల్లీలు వేయించి యాడ్ చేసేది కాబట్టి అప్పాలు చాలా టేస్టీగా ఉండేటి. వేయించడము పెద్ద ప్రాసెస్ అనుకోవద్దు, వేయించితేనే పలుకులుగా మంచిగా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నేనైతే పెసరపప్పు ఎక్కువగా యాడ్ చేస్తున్నా. ఎక్కువ యాడ్ చేసుకుంటే నాకు చాలా ఇష్టం అన్నట్టు. ఇది నానబెట్టుకున్న ఒక 2 గంటల పెసరపప్పుని నీళ్ళల్లో అదైతే యాడ్ చేస్తున్నాను. మాకు అప్పాలు రౌండ్గా రావాలి అని అనుకున్న వాళ్ళైతే పెసరపప్పు తక్కువగా యాడ్ చేసుకోండి, పల్లీలు తక్కువగా యాడ్ చేసుకోండి. ఈ రెండిటి వలన అప్పాల షేప్ అనేది మారిపోతుంది. మరి మా సైడ్ అయితే ఈ అప్పాలని గారప్పాలు అని పిలుస్తాము. మీ సైడ్ ఈ అప్పాలని ఏమంటారు, మీరు ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే ఈ వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. మనం పెసరపప్పు యాడ్ చేసినాం కదా, ఎక్కువగా యాడ్ చేసుకున్నా. ఇంకా కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఇవన్నీ పిండికి పట్టేలా మంచిగా కలుపుకోవాలి. మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు పెద్ద మొత్తంలో అప్పాలు చేసేది కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి వచ్చేటోళ్ళు. వాళ్ళు చేసినప్పుడు వీళ్ళు, వీళ్ళు చేసినప్పుడు వాళ్ళు, అలా ఒకరికొకరు హెల్ప్ చేసుకునే వాళ్ళు. ఇప్పుడైతే మనం తక్కువ మొత్తంలోనే చేసుకుంటున్నాం కాబట్టి మనం ఒక్కరమైనా చేసుకోగలుగుతాము. చూడండి, ఈ విధంగా నేనైతే పిండిని కలుపుకున్నాను. ఇప్పుడు వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని ఒక ముద్దలాగా పిసుక్కోవాలి. మనం తీసుకున్న చిన్న బౌల్లో పిండిని కలపరాదు అనేసి నేనైతే పెద్ద బౌల్లో యాడ్ చేసుకున్నాను పిండిని. వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా బాగా పిసుక్కోవాలి పిండిని. మీరు ఒకేసారి పిండిని కలుపుకోవచ్చు, లేదంటే కొంచెం కొంచెంగా కూడా కలుపుకొని చేసుకోవచ్చు. మనం ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నప్పుడు పిండి అనేది గట్టిగా అయిపోతుంది అని చెప్పేసి కొంచెం కొంచెం కలుపుకుంటాం అనమాట. ఇప్పుడు తక్కువ క్వాంటిటీయే కాబట్టి మొత్తం ఒకటేసారి కలుపుకున్నాను. మనం కలుపుకున్న పిండిని రౌండ్ బాల్స్ లెక్క చుట్టుకోవాలి. ఈ అప్పాల సైజ్ అయితే మీ ఇష్టము, చిన్న కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు. పూరి ప్రెస్ ఉంటుంది కదా, దానికి సరిపోయేలా చేసుకోండి. అప్పాల కౌంట్ ఎక్కువగా కావాలనుకున్నప్పుడు చిన్న సైజులో వేసుకోండి, తొందరగా అయిపోవాలి అని అనుకున్నప్పుడు పెద్ద సైజులో వేసుకోండి. నేనైతే అలాగే చేస్తుంటాను. నేనైతే ఒక కవర్ని ఈ షేప్లో కట్ చేసుకొని రెండు వైపులా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను. ఈ పూరి ప్రెస్లో అప్పాలు పెట్టుకొని ఒత్తుకుంటే అయిపోతుంది. ఇప్పుడు అందరు చేసే ప్రాసెస్ ఇదే కదా. కొంతమంది ఇప్పుడు కూడా చేత్తోనే ఒత్తుతున్నారు, వాళ్ళ ఓపికకి మెచ్చుకోవాలి. కవర్కి ప్రతిసారి నూనె రాయడం అనేది కంపల్సరీ, లేకపోతే అతుక్కుపోతుంది అనమాట, తీయడానికి రాదు. సో ఈ విధంగా 2 సార్లు మనం ప్రెస్ చేసినామంటే మంచిగా చూడండి ఈ విధంగా అప్ప రెడీ అయిపోతుంది. నేనైతే కొన్ని అప్పాలు రెడీ చేశాను చూడండి. ఇక్కడ షేప్ కరెక్ట్గా రాలేదని మీరు అనుకోవద్దు, ఎందుకంటే మనం పప్పు ఎక్కువ యాడ్ చేసినాము ప్లస్ పల్లీలు ఎక్కువ యాడ్ చేసినాం కాబట్టి ఈ షేప్లో ఉన్నాయి. మనకి రౌండ్ షేప్లో రావాలంటే పప్పు తక్కువగా యాడ్ చేసుకోవాలి, పల్లీలు కూడా తక్కువగా యాడ్ చేసుకోవాలి. మాకు ఇదే విధంగా పప్పు ఎక్కువగా పల్లీలు ఎక్కువగా యాడ్ చేసుకున్నా కూడా రౌండ్ షేప్లో రావాలి అంటే దానికి కూడా నా దగ్గర ఒక ఐడియా ఉంది, చెప్తాను చూడండి. లేదు మాకు వైనాలు పెట్టే వాళ్ళు ఎవరు లేరు, ఇలా ఉంది అలా ఉంది అనే వాళ్ళు ఎవరు లేరు అని అంటే ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వేసుకోవచ్చు మనము. చూడండి, పిండి ముద్దను తీసుకొని ఇలా 2 సార్లు ప్రెస్ చేసుకున్న తర్వాత అప్పాల షేప్లో వస్తుంది కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ చేతికి అప్లై చేసుకొని వేళ్ళకి ఈ విధంగా రౌండ్గా అనుకోవాలన్నమాట. అంతే, రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. ఇలా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది, ప్లస్ టేస్టీగా కూడా ఉంటుంది. పప్పు పల్లీలు ఎక్కువ వేసుకున్నా కూడా మాకు రౌండ్ షేప్లోనే కావాలి అప్పాలు అని అనుకునే వాళ్ళు ఈ విధానాన్ని పాటించవచ్చు. నేనైతే వేడి వేడి ఆయిల్లో ఈ అప్పనైతే వేస్తున్నాను. మంటని లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పని కాల్చుకోవాలి. అప్పుడే లోపల వరకు మంచిగా ఉడికి క్రిస్పీగా అవుతుందన్నమాట. ఈ అప్పాలు కాల్చడం కూడా ఒక ఆర్టే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్యామిలీలో ఎవరికైనా అప్పాలు కాల్చరాకపోతే వాళ్ళని కాల్వనివ్వరు అనమాట మా సైడ్. అప్పాల కలర్ ఏంటి ఇలా ఉన్నాయని అనుకోవద్దు, ఇలానే ఉంటాయి పచ్చికారం అప్పాలు. మీకు ఈ కలర్ కనుక నచ్చకపోతే మీరు కొంచెం పసుపు యాడ్ చేయండి. పసుపు యాడ్ చేస్తే ఈ మాడిపోయినట్టు ఈ అంచుల వెంబడి వచ్చిన కలర్ అనేది పసుపు కలర్లో కనిపిస్తుంది అనమాట. ఇవి వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా అనిపించినా చల్లారిన తర్వాత గట్టిగా అవుతాయి. చూడండి, ఇప్పుడైతే చుంచి చూపిస్తున్నా.
మన గారప్పాలు అయితే రెడీ అయిపోయినాయండి. పిల్లలకి ఇచ్చి టేస్ట్ ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. చైనీకి ఈసారైనా అప్పాలు నచ్చుతాయో లేదో తెలుసుకుందాము. తీసుకోండి చైనీ. ఇది తిన్న తర్వాత నువ్వు అప్పాలంటే నాకు ఇష్టం నాకు ఇష్టము చెయ్యి చెయ్యి అంటావు చూడు కావాలంటే. ఎలా ఉన్నాయి చైనీ?
మంచిగా
మంచిగానే ఉన్నాయి ఫ్రెండ్స్.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మేము మా రాజపల్లికి కూడా వెళ్తున్నాము. అమ్మ స్టైల్లో కూడా అప్పాలు ఎలా చేస్తుందో మీకు చూపిస్తాము వీడియోస్లో. నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను మీకు. అరే కొంచెం జరుగుతావారా? పొట్టోడైతే టీ షర్ట్ ని ఇలా బ్యాక్ the front కి, ఫ్రంట్ the back చేసుకుంటాడు అనమాట. ఇది స్టైల్ ఆరా నీకు మరి?
ఫ్రెండ్స్.
అటు కాదు.
ఎన్నిసార్లు చెప్పినా కూడా బ్యాక్ the front కి, ఫ్రంట్ the back వేసుకుంటాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇది బ్యాక్.
ఇదే ఇట్లనే వేసుకోవాలి అని చెప్తాడు. మా డాడీ కూడా వీడికే సపోర్ట్ చేస్తాడు, ఇట్లనే కరెక్ట్ అని చెప్తాడు. ఎట్లా కరెక్టో మాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ ఉండాలా? ఇటు తిరుగు నాన్న. ఇది ఫ్రంట్ ఉండాలా? మీరైతే చెప్పండి, ఓకేనా? ఈ అప్పాలు నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను.
ఓకేనా ఫ్రెండ్స్?
ఇలా ఒకసారి ట్రై చేయండి. పప్పులు ఎక్కువగా వేసుకొని, పల్లీలు ఎక్కువగా వేసుకొని చాలా బాగుంటది. అంటే డిఫరెంట్ ఉంటది అన్నట్టు టేస్ట్. ఒకసారి ఒకలా, ఒకసారి ఒకలా చేస్తూ ఉంటాను నేను.
మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
అన్నీ మన ఛానల్స్ లో పోస్ట్ చేస్తూ ఉంటాను తప్పకుండా.
వెనకైతే ఇవి మమతా కూడా యూట్యూబ్ ఉంది, అక్కడ కూడా పెడుతుంది మా మమ్మీ.
ఆ ఛానల్లో కూడా పెడుతున్నాను. మీరు ఇంతవరకు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే, ఓకేనా?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. కింద బెల్ ఉంటుంది, కొట్టండి.
ఈ చైనీస్ బాయ్ని కూడా కొట్టండి.
ఎందుకంటే బ్లాక్ టీ షర్ట్ ఫ్రంట్ వేసుకుంటాను, ఫ్రంట్ బ్యాక్ వేసుకుంటాను.
ఈ చైనీస్ బాయ్కి కూడా లైక్ కొట్టండి అని అంటున్నారా? నేను నిన్ను కొట్టండి అనుకున్నావా? వాళ్ళు అర్థం చేసుకుంటారులే. చైనీ ఇందాక అప్పాలు నాకు నచ్చవు అని చెప్పింది కదా, ఎలా తింటుందో చూడండి. మీ పిల్లలు కూడా అప్పాలు మాకు నచ్చవు అంటే ఈ ప్రాసెస్ లో చేసి పెట్టండి, తింటారు. అంతేనా చైనీ? ఇంతేనండి ఈ వీడియో. Bye bye.
Bye.
Bye.